శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, గురువారం, 13 జూన్ 2024, సప్తమి రాత్రి 9:34 వరకు, పుబ్బా నక్షత్రం తెల్లవారుజామున 5:08 వరకు, వర్జం ఉదయం 11:10 నుండి 12:58 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:04 నుండి 10:57 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:20 నుండి 4:13 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:30 నుండి 8:15 వరకు, సాయంత్రం 5:40 నుండి 6:13 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. దత్తాత్రేయ స్తోత్రం చదవండి. శివాలయంలో శనగలు ప్రసాదంగా పంచండి. ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి ఆషాఢ దీపం ఒత్తులు. అమ్మవారి పూజల్లో దీపారాధనకి మంచి ప్రాముఖ్యత ఉన్నది. తమ తమ శక్తి అనుసారం అమ్మవారికి దీపారాధన చేస్తుంటాము. అందులో ఒకటి ఆషాఢ దీపం. ఇది అఖండం ఒత్తితో సమానమైనది. మేషరాశి. పోటీ పరీక్షల్లో చురుగ్గా పాల్గొంటారు. వస్తులాభం పొందుతారు. వృషభ రాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. ఫుడ్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నూతన విద్యా అవకాశాలు పొందుతారు. కర్కాటక రాశి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. క్రయ విక్రయాలలో తొందరపాటు వద్దు. స్వల్ప ధనలాభం పొందుతారు. సింహరాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆస్తులు సంకట స్థితిలో నిలుస్తాయి.
కన్యారాశి, ముఖ్యులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. తులారాశి, ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వృశ్చిక రాశి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట పొందుతారు. ధనస్సు రాశి, నూతన కార్యక్రమాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మకర రాశి, కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంతాన సమస్యల నుండి బయటపడతారు. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుంభరాశి, నూతన ఉద్యోగ లాభం పొందుతారు. ప్రముఖులను కలిసి విలువైన సమాచారం తెలుసుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలకు కలిసి వచ్చే కాలం. మీనరాశి, ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ఆరోగ్య, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. ఆస్తులు సంకట స్థితిలో నిలుస్తాయి.